దళారులను నమ్మి రైతులు మోసపోవద్దని Vemulawada PACS chairman K D C C bank director Enugu Tirupati Reddy, market committee chairman Rondi Raju సూచించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలంలోని లింగంపల్లి, బొల్లారం, హనుమాజీపేట, అచ్చన్నపల్లి తదితర గ్రామాలలో ఫ్యాక్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులకు పలు సూచనలు చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం లింగంపల్లి గ్రామంలో ఫ్యాక్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని chairman K D C C bank director Enugu Tirupati Reddy, market committee chairman Raju చేతుల మీదుగా ప్రారంభించారు. అంతకుముందు గ్రామ మాజీ సర్పంచ్ సామ కవిత తిరుపతి రెడ్డి మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గాన్ని ఫ్యాక్స్ చైర్మన్ తిరుపతి రెడ్డితో పాటు పలువురిని శాల్వాతో సన్మానించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ లింగంపల్లి గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో CESS director Devarajam, PACS C E O Laxman, market committee డైరెక్టర్లు పరశురాం, స్రవంతి, ఫ్యాక్స్ సురేందర్ రెడ్డి, సంజీవ్ రెడ్డి, మాజీ ఎంపీపీ రంగు వెంకటేశం, కాంగ్రెస్ నాయకులు సంఘ స్వామి మల్లేశం, బత్తిని ఎల్లాగౌడ్, ప్రవీణ్ పాల్గొన్నారు.
రెడ్డి గారికి, సురేందర్ రెడ్డి గారికి, చుట్టుపక్కల గ్రామాల నుంచి చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, ప్రతి ఒక్కరికి ఈ గ్రామంలోని market committee cess director Akula Devarayam గారికి, స్థానిక market committee chairman Singireddy Mohan Reddy గారికి, అంజయ్య గారికి, అలాగే లింగంపల్లి హనుమయ్య గారికి, ఈ ఈరోజు విచ్చేసిన ప్రతి ఒక్కరికి రైతులకు పేరు పేరున ధన్యవాదాలు. అయితే వడ్ల కొనుగోలు కేంద్రం ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. వడ్లను కొంచెం సరైన పద్ధతిలో తీసుకొచ్చి ప్రతి ఒక్కరూ నాణ్యమైన వడ్లను తీసుకొచ్చి రైతులు రైస్ మిల్లులకు అమ్ముకోకుండా అందరూ మార్కెట్లో అమ్ముకోగలని మనవి. అలాగే సన్న వడ్లకు కూడా మద్దతు ధర ఇస్తున్న మన ప్రభుత్వానికి మన రైతుల పక్షాన కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అంటే కొంత అపోహ సృష్టిస్తూ ఉన్నారు, సన్నపు వడ్లకు మద్దతు ధర రావట్లేదు, ఐదు వందల బోనస్ రావట్లేదని చెప్తా ఉన్నారు. దాదాపుగా అందరికీ పోయిన సంవత్సరంలో పోయిన పసలకు ఇచ్చిన అమ్మిన ప్రతి ఒక్క రైతుకు అందరికీ బోనస్ జమ కావడం జరిగింది. దీని ఇట్టి విషయాన్ని గమనించుకోగలరని.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం బొల్లారం గ్రామంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని PACS chairman Enugu Tirupati Reddy, market committee chairman Rondi Raju రైతులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏఎంసీ చైర్మన్ రాజు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం వడ్లను కొనుగోలు చేస్తుందన్నారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మైనార్టీ సెల్ అధ్యక్షులు ఆదిల్ పాషా, మాజీ సర్పంచ్ మల్లేశం, బాలసాని శ్రీనివాస్, అనిల్, పరశురాములు, దశరథం పాల్గొన్నారు.
రైతులు ఎదురు చూడక ముందే అన్ని కల్లాలు తొందరగా ప్రారంభం చేయడం జరిగింది. రైతులు యథేచ్ఛగా తెచ్చుకొని వీరు రైతులకు కోఆపరేటివ్ కోఆపరేటివ్ కానీ మార్కెట్ కానీ ఊళ్ళున్న గ్రామ గ్రామ పార్టీ కార్యకర్తలు కానీ రైతులకు సహకరించగలరని మనవి చేసుకుంటూ, అదేవిధంగా మాకు మార్కెట్ కమిటీ నుంచి ఏదన్నా పాలిష్ కవర్లు కానీ ఏదన్నా మిషన్స్ కానీ ఏది కానీ మా మార్కెట్ ద్వారా అవసరం ఉండొచ్చో మీ రైతులు అందుబాటులో ఉండి రైతులకు ఇక్కడ ఉన్న అధికారులు కానీ ఇక్కడ సహకరించేటోళ్ళు కానీ అడిగితే వెంటనే తెచ్చుతాం. ఏదన్నా ఇంకా అంతకన్నా ఎక్కువ ఏదన్నా ఉంటే సమస్య ఉంటే మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతాం. అదేవిధంగా ప్యాక్స్ చైర్మన్ గారు కూడా ఉన్నారు, అదే మేము కూడా ఉన్నాం, మాకు కూడా కలవచ్చు. ఏదున్నా సకాలంలో చేయగలమని చేస్తూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులను రారాజుగా చేయాలని చెప్పి.
వేములవాడ రూరల్ మండలం హనుమాజీపేట గ్రామంలో ఫ్యాక్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాన్ని ఫ్యాక్స్ చైర్మన్ ఏనుగు Tirupati Reddy, market committee chairman Raju ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరెడ్డి, మధు, హరినాథం రైతులు పాల్గొన్నారు.
గ్రామ రైతులకు, ఇక్కడికి వచ్చిన రైతు పెద్దలకు అందరికీ, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా మన తిరుపతి అన్న గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అడ్లు మార్కెట్కు తీసుకొచ్చి రైస్ మిల్లకు అమ్ముకోకుండా రైతులు ప్రతి ఒక్కరూ మన గవర్నమెంట్కి అమ్మి తగిన ఆదాయం, మీ కష్టపడ్డదానికి ప్రతిఫలం పొందగలరని చెప్తున్నాను రైతులకు. ప్రత్యేకంగా సన్నపట్లకు కూడా మరియు బోనస్ ఇస్తలేరు, తగిన ధర మాకు అందుతలేదు అని రైతులు బాధపడుతున్నారు. అట్లా అపోహ సృష్టిస్తున్నారు కొంచెం మంది. అవేవి నమ్మకుండా మీరు గవర్నమెంట్కి అమ్మి బోనస్ కానీ తగిన ధర తీసుకోగలరని చెప్తున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ, రైతులందరికీ నా యొక్క ధన్యవాదాలు.
రైతుల కోసమే సహకార సంఘాలు పనిచేస్తున్నాయని ఫ్యాక్స్ చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం మర్రిపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా రైతులకు పలు సూచనలు చేశారు. రైతులు పండించిన ధాన్యాన్ని దళార్లకు విక్రయించవద్దని సూచించారు. కొనుగోలు కేంద్రాల్లో అమ్మి మద్దతు ధరను పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏవో వినీత, మాజీ ఉప సర్పంచ్ వెంకటేష్, నాయకులు జిగిరి సురేష్, గంగా రాజు, శ్రీనివాస్, రాచర్ల రాజు, రాచర్ల మహేష్, ప్రేమ్ సాగర్ పాల్గొన్నారు.
మరిపల్లి గ్రామానికి ఇచ్చేసిన చైర్మన్ తిరుపతన్న గారికి, ఏఎంసీ చైర్మన్ రెండు రాజన్న గారికి, జిల్లా ఉపాధ్యక్షులు సంఘ సమల గారికి, రంగంగన్న గారికి, యూత్ అధ్యక్షుడు ప్రవీణ్ గారికి, ఎస్ఎల్ రమేష్ అన్న గారికి, మా గ్రామ ఉపాధ్యక్షుడు సీనుకు, మండల ఉపాధ్యక్షుడు బత్తి నెల్లన్న గారికి మరియు రైతులకు, మహిళా అధ్యక్షురాలు గంగకు ఈ కొనుగోలు కార్యక్రమం ఈరోజు చేయడం జరుగుతుంది, ఓపెన్ చేయడం జరుగుతుంది. కావున రైతులందరూ బీట్లకు వచ్చి సా తేమ శాతం చూసి సక్రమంగా ఉండే చూసి వడ్లు ఇక్కడ అమ్ముకోవాలని ఈరోజు తెలియదు.
వేములవాడ రూరల్ మండలం అచ్చన్నపల్లి గ్రామంలో ఫ్యాక్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాన్ని ఫ్యాక్స్ చైర్మన్ ఏనుగు Tirupati Reddy, market committee chairman రాజుతో కలిసి మండల వ్యవసాయ అధికారి వినీత ప్రారంభించారు. ఈ కార్యక్రమం రైతులు దాని కుమ్రయ్య, మొగిలి దేవరాజం, సుంకరి నరేష్, వేణు, గంగారం, మధు, శ్రీనివాస్ పాల్గొన్నారు.
గ్రామంలో కేడీసీ ఆ వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ఇనాగ్రేషన్ ఇనాగ్రేషన్కి వచ్చినటువంటి పెద్దలు కేడీసీ చైర్మన్, అలాగే ఏఎంసీ చైర్మన్, జిల్లా వైస్ ఉపాధ్యక్షుడు సంఘ సామాన్య, అలాగే కేడీసీ డైరెక్టరు సురేంద్రన్న, అలాగే మన ఏఎంసీ డైరెక్టర్ పరశురాములు గారు, అలాగే మిగతా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి పెద్దలందరికీ మా యొక్క అచ్చనపల్లి గ్రామం తరఫున, రైతుల తరఫున నమస్కారములు. రైతులకు వడ్లు వెంట వెంటనే పంపించడానికి అన్ని వేళ వీళ్ళు కృషి చేస్తారని, భారతాన్ని కానీ కొనుగోలు ఇబ్బంది లేకుండా చూసుకుంటారని.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం నమిలిగుండుపల్లి గ్రామంలో ఫ్యాక్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాన్ని ఫ్యాక్స్ చైర్మన్ ఏనుగు Tirupati Reddy, market committee chairman Raju ప్రారంభించారు. రైతులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఏనుగు తిరుపతి రెడ్డి మాట్లాడుతూ రూరల్ మండలంలోని ఆరు గ్రామాల్లో కొనుగోలు కేంద్రాలు ప్రారంభించినట్టు తెలిపారు. రైతులు ప్రభుత్వ సూచనలు పాటిస్తూ తాము పండించిన ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలలో విక్రయించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వంగపల్లి మల్లేశం, లింగయ్య, మహేందర్, శ్రీనివాస్, దేవయ్య, బండి పరశురాములు, తిరుపతి, శేఖర్ పాల్గొన్నారు.
నమ్ములుండిపల్లె గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభం చేయడానికి వచ్చిన ముఖ్య అతిథులు, ఈ కాంగ్రెసు ప్రభుత్వము ఏర్పాటు చేసినటువంటి వడ్ల కొనుగోలు కేంద్రము సకాలంలో రైతులు సద్వినియోగం చేసుకొని మంచి సన్న వడ్లకు ఏదైతే బోనస్ ఇస్తారో దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే మనం సన్న సన్నం వడ్లు పండించినట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి పేదలకు ఇస్తున్నటువంటి సన్న బియ్యం కార్యక్రమానికి మంచి ఉపయోగపడుతుంది. దీనికి గాను బోనస్ ఐదు వందలు వినియోగించుకుంటూ మరియు అందరి మన తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నటువంటి సన్న బియ్య కార్యక్రమం కూడా మంచి కార్యక్రమం చేసుకుంటున్నాము. దీనికి ముఖ్యంగా మనము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన అందుబాటులో ఉన్నటువంటి ప్రభుత్వ విప్ ఆది సీనన్న మరియు మన వేములవాడ శాసన సభ్యులైనటువంటి దీనికి సహకరిస్తున్నటువంటి వారికి ఈ సందర్భంగా ప్రత్యేక మా గ్రామం.
వేములవాడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో వరిధాన్య కొనుగోలు కేంద్రాలు మొదట లింగంపల్లి, బొల్లారం, హన్మాజిపేట్ మరియు మర్రిపల్లి, అచ్చన్నపల్లి, ఇప్పుడు నమిలిగుండుపల్లి, ఈ ఆరు వరిధాన్య కొను కొనుగోలు కేంద్రాలకు మేము పిలవగానే విచ్చేసినటువంటి సోదరులు, మార్కెట్ కమిటీ అధ్యక్షులు మరియు వారి పాలకవర్గ సభ్యులు, మా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ పాలకవర్గ సభ్యులు, రైతులకు మరియు వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ ఎంపీపీకి అందరికీ ముందుగా మా సహకార సంఘం తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, రైతులందరికీ ఇందాక సోదరులు చెప్పినట్టు రైతులకి ప్రతి ఒక్కరు మేము సేవ చేయడానికి ముందున్నా అన్నారు కనుక మీరు రైతులు తొందరపడి వరిని ధరలకు అమ్మకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కొనుగోలు కేంద్రాలని మీరు అమ్ముకుంటే మీకు ఆర్థికంగా బలోపేతం కావడానికి ఉపయోగపడుతుంది కనుక రైతులు ఇది గమనించగలరు. ప్రభుత్వం సూచించిన మేరకు వడ్లను ఏ రకంగా అయితే మనం తీసుకురావాలి సెంటర్కి అనే నిబంధన ఉందో ఆ నిబంధన మేరకు తీసుకొచ్చి మద్దతు ధర పొందాలని చెప్పి విజ్ఞప్తి.